కోట బొమ్మాలి మా రాహుల్ విజయ్ హార్టీ వెల్కమ్ టు యూట్యూబ్ అలాగే చాలామంది డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రొడక్షన్ నుంచి ఆర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఐ థింక్ మేకప్ హెయిర్ చాలా మంది ఉన్నట్టున్నారు సినిమాలో వర్క్ చేసినటువంటి టెక్నీషియన్స్ అందరికీ కూడా వెరీ వెరీ హార్టీ వెల్కమ్ టు ఆల్ ఆఫ్ ఆల్ ఓకే సో ఇప్పుడు ఏంటంటే మనం ఒక చిన్న గేమ్ ఆడబోతున్నాము రోల్ రివర్స్ లేదా రివెంజ్ టీంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటే ఇదే అద్భుతమైనటువంటి అవకాశం మీరు రివెంజ్ తీర్చుకోవచ్చు లేదా రోల్ రివర్స్ చేసుకోవచ్చు కేతిక ఇప్పుడు వాట్ వాంట్ సెలెక్ట్ రోల్ రోల్ రివర్స్ రివర్స్ ఆర్ రివెంజ్ అంటే మన గారు ఎలా బిహేవ్ చేశారు లేదా మీ డైరెక్టర్ గారు ఇందాక మైక్ ఇలా పెట్టుకొని చూస్తున్నారే ఆయన ఎలా బిహేవ్ చేశారు ఇలాంటివి మీరు రివర్స్ చేసి చూపించవచ్చు లేదా మీకు సెట్ లో ఎవరి మీద సరే రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటే ఇవాళ వాళ్ళతో పాట పాడించడం కానీ డాన్స్ చేయించడం థింక్ గారు I think, I think both Vishnu sir and Kishor sir are big pranksters. Okay. I think um, I'll want to take my revenge on um, Kishor sir. What kind of revenge do you want to take? Elanti revenge. I, I think you should. Um, can I? Can I ask you? to... <laughs> ఏంటి ఏంటి బెదిరిస్తున్నారు ఏంటి బెదిరిస్తున్నారు ఈజ్ ఈస్ స్కేరింగ్ మీ యా డోంట్ ఐ యామ్ దేర్ మై హు నా ఇప్పుడు చెప్పు చెప్పు కెన్ ఐ us సరే సరే <laughs> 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 <yeah, do, laughs> జస్ట్ టూ లైన్స్ నాట్ ఈవెన్ టూ లైన్స్ ఇద్దరికి ఒకేసారి ఫోన్ వచ్చిందా వాసు ఏమండి సింగిల్ లోనే సింగ్ ఉందిగా నేను శ్రీ విష్ణు గారు కలిసి పాడతామండి ఒక పాట ఓకే వెరీ గుడ్ వెరీ నైస్ కేతిక గారు కోరిక మేరకు రెడీ అమ్మో ఇంత ప్రిపేర్ అవుతున్నారు అంటే కాపీ రైట్ కూడా పడకుండా ఏదో ఒక మంచి పాట సెలెక్ట్ చేసుకునేలాగా కనిపిస్తున్నారు నాకు అమ్మో ఇలయరాజా గారో రెహమాన్ గారు విశాల్ చంద్రశేఖర్ గారు ఆదిత్య మ్యూజిక్ నుంచి పాట ఓకే ఓకే రెడీ సిరాక్ నువ్వు లాస్ట్ లో డబ్బింగ్ చెప్తాడు కుదరదు ఇక్కడ మాట్లాడాలి ఇది పాట అని చెప్పిన వారిని నేను బాగుందండి వెరీ నైస్ కానీ మీరు విశాల్ చంద్రశేఖర్ గారికి మాత్రం కనిపించకండి కొంతకాలం వరకు మీరు మఫ్డీలో డీలో తిరగండి ఓకేనా బెటర్ ఇవానా డూ యూ వాంట్ టు టేక్ ఎనీ రివెంజ్ ఆర్ రోల్ రివర్స్ నువ్వు ప్రిపేర్ అవుతూ ఉండు ఈ లోపు ఏంటంటే మా ఎస్కేఎన్ గారు ఎవరికో వాట్సాప్లో మెసేజ్ టైప్ చేస్తూ ఉన్నారు నాకా నేను అల్లు అరవింద్ గారిని ఇమిటేట్ చేస్తాను మైక్ ఒకసారి ఇటు తీసుకురండి ఎస్కేఎన్ గారు అమ్మ దొంగ సరే అల్లు అరవింద్ గారు ఎలా ఇక్కడికి వచ్చి ఎస్ సీ అరవింద్ గారు చెప్పిన తర్వాత మనం కాదనలేము కాబట్టి

అరవింద్ గారు రష్య చూసినప్పుడు ఎలా ఉంటారంటే చూస్తారు యావిడ్లో చూసిన తర్వాత నచ్చలేదయ్యా సెకండ్ హాఫ్ మళ్ళీ ఎడిట్ చేసి సెకండ్ హాఫ్ అయినా ఫస్ట్ హాఫ్ బెటర్ రెండు ఆఫ్లు చేసి చూపించు అప్పుడు మనం చాలా కోపంతో ఎస్ఎంఎస్ వస్తాయి వాట్సాప్ బడ్జెట్ ఆన్ ద హౌస్ అని చెప్పి బడ్జెట్ గురించి మళ్ళీ మా నువ్వేం కంగారు పడకో ఇట్స్ బ్యానర్ వాల్యూ అని చెప్పి సో అప్పటి అప్పటివరకు ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయి సర్ప్రైజ్ చేసేస్తాం ఎంత మంచి ఎడిట్లో చూసాకే షూట్ వస్తుంది మళ్ళీ షూట్ వస్తుందా అంటే రీషూట్ వస్తుందా అదే గీత సక్సెస్ ఓకే థ్యాంక్ యూ ఎస్కెన్ గారు అంటే అల్లు అరవింద్ గారిని నేనా లేకపోతే మారుతి గారిని కూడా ఏమైనా ఒకసారి మా ప్రయాణాన్ని చెడగొట్టకండి ఉన్న ఇద్దరు ముగ్గురు డైరెక్ట్ లో తొక్కేయండి ఏరి మా మారుతి గారు ఏరి ఫోన్ వచ్చింది ఓకే మెసేజ్ ఏమైనా చేస్తున్నారేమో అని ఓకే శ్రీ విష్ణు గారు మీరు ఎవరినైనా రోల్ రివర్స్ కానీ లేకపోతే రివెంజ్ కానీ తీర్చుకోవాలనుకుంటున్నారా మీరు ఆలోచిస్తూ ఉండండి ఈ లోపల ఇవానా దగ్గరికి వెళ్ళేసి వస్తాను ఇవానా రివెంజ్ అవును శ్రీ విష్ణు గారు పాపం హలో అన్నం పుణ్యం ఎరుగుని శ్రీ విష్ణు గారి మీద రివెంజ్ ఎందుకు ఎందుకంటే హీ ఆల్వేస్ గివ్స్ మీ ఆన్ స్పాట్ డైలాగ్స్ సో ఐ వాంట్ హిమ్ డైలాగ్ ഞാൻ ചപ്പാത്തി തിന്നാറില്ല ചോറാണ് തിന്നണത് നഹിന്ന് പറഞ്ഞി പോ ఈ డైలాగు మీరు సేమ్ టు సేమ్ చెప్పాలి ఇప్పుడు మలయాళంలో చెప్పాలి అంతే అందులో చపాతి మామూలే ഞാൻ ചപ്പാത്തി తిന്നാറില്ല ചോറാണ് తిന്നണത് നഹി എന്ന് പറഞ്ഞാൽ നഹി నేను చపాతీ తిന്നാനല്ല కుల్ల కర్రీ కుల్ల అన్నది కబల్ల వాళ్ళకి నేను పొల్లాల ఓ ఒక గొప్ప విషయం ఏంటంటే శ్రీ విష్ణు గారు మామూలుగా ఆయన సినిమాల్లో కొన్ని డైలాగులే ఇలా ఉంటాయి സോ അത് മാർക്കും മലയാളം അതി മലയാളം ഡൈലോഗ് അയ്യോ കുട്ടി പറഞ്ഞ മലയാളം ഡൈലോഗില് മലയാളം മനസ്സിലായത് മനസ്സിലായില്ലെങ്കിൽ മനസ്സിലാകാത്തത് മനസ്സിലാവാണ്ടിരുന്ന മതി മനസ്സിലായോ സൂപ്പർ സൂപ്പർ అందుకనే మీ సినిమాల్లో మధ్య మధ్యలో మాకు డైలాగులు వినిపిస్తూ ఉంటాయని ఈ రోజు అదే ఈ రోజు ఫుల్ క్లారిటీతో మాకు అర్థమైపోయింది ఎవ్వరి మనోభావాలు దెబ్బతినవు సరే అయితే ఇప్పుడు నాన్నే నితిన్ గారు మీరు గీతా ఆర్ట్స్తో అసోసియేట్ అయి ఉన్నారు ఐ మూవీతో సూపర్ డూపర్ హిట్ కొట్టారు మీ ఇష్టం అండి ఇక్కడ ఉండే వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళని మీరు ఇమిటేట్ చేయాలి అంటే లేదా ఎవరో ఒకళ్ళ బాడీ లాంగ్వేజ్ చూపించాలంటే ఎవరు ఎవరి గురించి మాట్లాడతారు ఇప్పుడు ఇమిటేషన్ ఎందుకండి ఏదో ఈవెంట్ అంటే వచ్చాను రెండు మంచి మాటలు మాట్లాడే వెళ్ళిపోదాం అనుకున్నాను ఓకే అయితే మీకు ఇంకొక ఆప్షన్ ఇస్తాను పోనీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరిని కూడా మీరు చెప్పక్కర్లేదు ఎన్టీఆర్ గారి బాడీ లాంగ్వేజ్ అండ్ ఎన్టీఆర్ గారి డైలాగ్ ఒకటి చెప్తే చాలు అంటే టైం పడుతుంది డైలాగ్ అంటే టైం పడుతుందేమో పెద్ద పెద్ద డైలాగ్లు ఉంటాయి పర్లేదు మా దగ్గర టైం ఉంది రండి రండి ఓ తోడగొట్టేస్తారంట రెడీ కెమెరాలన్నీ కెమెరాలన్నీ ఫోకస్ చేయండి రెడీ అవునా ఓకే ఓకే అండి అది మరీ బాగోదు అమ్మ తోడు ఆ కెమెరా ఓకే అమ్మ తోడు అమ్మ తోడు అది మీరే డైలాగ్ చెప్పి కొడితే బాగుంటుంది అమ్మ తోడు అడ్డంగా నరికేస్తాను ఇంకో రెండు మంచి మాటలు చెప్తానన్నారు అంటే కొన్ని రోజుల్లో నేను పెళ్లి చేసుకుంటున్నా కదా అని జగ ఇప్పుడు సింగిల్ అని మళ్ళీ మళ్ళీ చెప్పుకోలేం కదండి అందుకని ఒకసారి సింగిల్ ఈవింటికి వచ్చి కనపడేసేద్దాం అని చెప్పి వచ్చాను ఈరోజు సో దాంతోపాటు ఇప్పుడు గీతాజ్ ఇస్ లైక్ ఫ్యామిలీ అండి మాకు అరవింద్ గారు వాజు గారు శిరీష్ అన్న వీళ్ళందరినీ ఎస్కేఎన్ గారు ప్రతి ఒక్కరిని కలుస్తున్నాను మళ్ళీ సో తప్పకుండా రావాలని వచ్చాను సో సినిమా కూడా చూస్తే అసలు ట్రైలర్ చూస్తే అసలు అదిరిపోయింది కృష్ణ గారు అసలు అదిరిపోయింది నాకైతే భలే అనిపించింది సో తప్పకుండా వెయిట్ చేస్తున్నాం మేమంతా అందరూ ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు మీరు ఇంతవరకు సింగిల్ కదా నేను ఏయో విన్నాను సింగిల్ లైఫ్ బాగా ఎంజాయ్ చేశారా సార్ పెళ్లి చేసుకున్న తర్వాత తెలుస్తుందేమో సార్ సింగిల్ లైఫ్ బాగుందో అది బాగుందో చెప్తాను సార్ సార్ అందరిని అడుగుతున్నారు అరవింద్ గారు మీరు సింగిల్ లైఫ్ ఎలా ఎంజాయ్ చేశారు సార్